అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత ద్వాదశోధ్యాయంలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయః. భక్తియోగః. శ్రీభగవానువాచ. సమశ్శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగవివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌనీ సంతుష్టో యేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రువుల పట్ల, మిత్రుల పట్ల అలాగే మానవమానాలు, శీతోష్ణాలు, సుఖ దుఃఖాలు, దూషణభూషణల పట్ల సమభావం కలిగినవాడు, దేనిమీద ఆసక్తి లేనివాడు, మౌనంగా ఉండేవాడు, ఏ కొద్దిపాటి దొరికినా సంతృప్తి చెందేవాడు, స్థిర నివాసం లేనివాడు, దృఢ నిశ్చయం కలిగినవాడు అయిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యే తు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్దధానా మత్పరమా భక్తాస్తే తీవ మే ప్రియాః. శ్రద్ధతో నన్నే పరమగతిగా నమ్మి అమృతంలాంటి ఈ ధర్మాన్ని నేను చెప్పినట్లు పాటించే నా భక్తులు నాకు చాలా ఇష్టులు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. ఈ రోజుతో భగవద్గీత పన్నెండవ అధ్యాయం పూర్తి అయినది. రేపటి నుంచి భగవద్గీత పదమూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.